మా ఏరియాలో ఎప్పుడూ కొత్త రకం fruits అమ్ముతూ ఉంటారు. మేము వాకింగ్కి వెళ్ళినప్పుడు ఈ పళ్ళను చూస్తూ ఉంటాము. ఈ పళ్ళను చూడగానే నేను ఇది ఈతపళ్ళు సీజన్ కదా, ఈతపళ్ళు ఏమో అని గబగబా దగ్గరికి వెళ్ళాను. చూస్తే వీటిని ఈతపళ్ళు కాదు, ఖర్జూరం పళ్ళు అంటారట. ఇండియన్ dates, ఇండియన్ ఖర్జూరం పళ్ళు అంటారు. ఈ ఖర్జూరం పళ్ళు కూడా ఈత చెట్టు జాతికి చెందినవే. ఈ పళ్ళని తిందామని టేస్ట్ చూశాను. వగరుగా ఉన్నాయి, తీయగా ఉన్నాయి. పావు కేజీ మాత్రం తీసుకున్నాను, ఎందుకంటే ఎవరో తినకపోతే నేనే తినాలి. 75 రూపాయలకి ఇచ్చారు. కొన్ని రకాల fruits సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే దొరుకుతాయి. అలాంటప్పుడు ఈ సీజనల్ ఫ్రూట్స్ని తప్పకుండా తినాలి. కొంతమంది మొహమాటానికి ఎలా ఉంటాయో, అసలు తినగలమా లేదని డౌట్ వచ్చి తినరు. కానీ తింటేనే కదా తెలుస్తుంది ఏ fruit ఉన్నా సరే. ఈ ఖర్జూరంలో చాలా ఐరన్ ఉంటుందంట. ఈ పచ్చి ఖర్జూరం తిన్నప్పుడు దగ్గు జలుబు రాదని ఈ fruits అమ్మే అతను నాకు చెప్పాడు. మరి మీరు ఎప్పుడన్నా ఇటువంటి ఇండియన్ ఖర్జూరం పళ్ళు తిన్నారా? టేస్ట్ చూసారా డియర్స్?